Hi hello welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అదే మెత్తని పకోడీ అంటారు కదా, ఉల్లిపాయ మెత్తని పకోడీ ఫేమస్. మనం అన్నంలో నంచుకోవచ్చు, స్నాక్స్గా తినొచ్చు. ఈజీ రెసిపీ, ఈజీగా చేసుకోవచ్చు. చూసారా ఎంత మెత్తగా ఎంత క్రిస్పీగా కూడా వస్తాయి మనకి. బయట సేమ్ మనం బయట ఎలా కొంటామో అదే రుచితో చేసుకోవచ్చు. మీరు కూడా ఈ వీడియోని అయితే ట్రై చేసేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ముందైతే నేను చిన్న బౌల్తో ఉల్లిపాయలు అనేది తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు మరీ చిన్నగా కాదు, కొంచెం మన పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. కొంచెం లావు లావుగానే కట్ చేసుకోవాలండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అనేది మనం కొంచెం కచ్చపచ్చగా కొంచెం రఫ్ చేసుకోవాలి, మరీ వాటర్ వచ్చేసినట్టు కాదు. ఇందులో చిన్న చిన్న అల్లం ముక్కలు వేసుకున్నాను. మెయిన్ ఇందులో అల్లం ముక్కలు వేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. సేమ్ బయట దొరికినట్టే ఉంటుంది మనకి, అంత టేస్టీగా ఉంది. మేము తిని అయితే చెప్తున్నాము, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈజీ టిప్స్, ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో కొంచెం కరివేపాకు అయితే నేను వేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుని కరివేపాకు కూడా ఫ్రెష్ కరివేపాకు వేసేసుకోండి. తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. చిన్న సైజ్ చిన్న చిన్నగా సైజ్ చేసుకుని మనం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. పిల్లలు ఏమన్నా స్నాక్స్ అడిగినప్పుడు వెంటనే చేసేసుకోవచ్చు. కొంచెం వామ్ అయితే వేసుకున్నాను నేను, కొంచెం పసుపు, మన టేస్ట్కి తగినంత ఉప్పు, కొంచెం కారం లైట్గా వేసుకోండి. కారము అంటే పిల్లలు ఎవరన్నా తింటారు కాబట్టి కొంచెం లైట్గా కారం వేసుకోండి. అంతా ఒకసారి కలబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన స్పైస్ కానీ అదంతా కొంచెం ఉల్లిపాయకు పట్టినట్టు ముందు ఇది కలిపేసుకోవాలండి. తర్వాత మనం ఏ బౌల్తో అయితే నేను ఉల్లిపాయలు తీసుకున్నానో అదే బౌల్తో సగం శనగపిండి అయితే వేసుకుంటున్నాను. జల్లించుకుని వేసేసుకోండి శనగపిండి అనేవి. అది కూడా కొంచెం వేసేసుకుని మనం కలుపుకోవాలి. ఇందులోనే మనకి ఇప్పుడు మెయిన్ కొంచెం వరిపిండి, బియ్యపిండి అయితే ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం క్రిస్పీగా రావడానికి. ఓన్లీ శనగపిండితో వేసుకుంటే మనం బాగా ఆయిల్ అనేది పీల్చేసుకుని మెత్తగా వచ్చేస్తాయి. కొంచెం మనం బియ్యపిండి కనుక వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి మనం ఇప్పుడు వాటర్ అనేది చూసుకుని కలుపుకోండి. మరీ గట్టిగా అదే ఉల్లిపాయ పకోడీలాగా కాకుండా మెత్తని పకోడీ కాబట్టి కొంచెం చూసుకుని కలుపుకుని వాటర్ అనేది మరీ ఎక్కువ కాకుండా చూసుకోండి. మరీ జారుడులా కాకుండా మరీ గట్టిగా కాకుండా వేసుకోవాలి.
చూసారు కదా, పిండి అనేది మరీ జారుడు కాదు, మరీ అలా అని ఉల్లిపాయల పకోడీకి వేసుకున్నట్టు కొంచెం గట్టిగా కాదు, కొంచెం ఇదిగానే ఉండాలి. అంటే పకోడీ మెత్తగా ఉంటుంది కాబట్టి ఇది కొంచెం వాటర్ అనేది మనకు పడుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ సాల్ట్ అది కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే చేసుకోవచ్చు. అంటే పిండి వేసుకున్న తర్వాత సాల్ట్ కొంచెం తగ్గుతుంది కాబట్టి చూసుకుని వేసుకోవచ్చు. కొంచెం వంట సోడా వేసుకుంటున్నాను లైట్గా, చాలా తక్కువ వేసుకోవచ్చు అండి వంట సోడా, మళ్ళీ ఆయిల్ అనేది పీల్చేసుకుంటుంది కదా అందుకు. ఎవరైనా వచ్చినప్పుడు కానీ పిల్లలు అడిగిన వెంటనే ఈజీగా చేసేసుకునే స్నాక్స్ అండి. ఇప్పుడు మన ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను నేను, ఇది క్లిప్ కట్ అయిపోయింది, హీట్ అయిపోయింది. ఇప్పుడు పకోడీస్ అనేవి మనకి ప్యాన్కి అయితే ఎన్ని పడతాయో అన్ని పకోడీలు వేసేసుకోవాలి. మరీ గుండ్రంగా కాదు, మనం పకోడీ ఎలా వేసుకుంటామో అలా కొద్ది కొద్దిగా తీసుకుని ఆయిల్లో అయితే వదిలేసుకోవాలి. మన ప్యాన్కి ఆయిల్ ఎంత పడతాయో అన్ని అయితే వేసేసుకోవడమే. వేసేసుకుని చాలా ఈజీగా అయితే మనకు కొంచెం గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకోవచ్చు. ఈజీగా స్నాక్స్ అయితే రెడీ అయిపోద్ది. ఇది మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ మీరు ఇప్పుడు వరకు నా వీడియోస్ కనుక చూడలేకపోతే చూడండి, చూసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చూడండి, మనకి ఇదైతే గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. నేను మళ్ళీ నెక్స్ట్ వేసి ఇది కూడా నేను చూపించట్లేదు, ఓన్లీ నేను ఫస్ట్ వాయే చూపిస్తున్నాను మాకు. మీకైతే చూడండి, ఇలా గోల్డెన్ కలర్ రాగానే మనమైతే మంచిగా తీసేసుకుని కెచప్తో కానీ ఏమైనా కొత్తిమీర చట్నీతో కానీ చాయ్తో కానీ దేంతో తిన్నా మనకి ఈజీగా చాలా బాగుండే రెసిపీ అయితే ఉల్లి పకోడీ అండ్ మెత్తని పకోడీ. ఈవినింగ్ టైంకి బెస్ట్. అది వర్షం పడినప్పుడు తింటే ఇంకా మంచిగా తినొచ్చు. చూసారు కదా, ఈజీగా చేసేసుకోవచ్చు అండి. నేను ఇంకా సెకండ్ టైం వేసేది ఏమీ వీడియో అయితే పెట్టట్లేదండి, మరీ లెంత్ అయిపోతుందని. నేను ఇంతే ఫస్ట్ మీకు ఎలా వచ్చింది ఏంటనేది చూపిస్తున్నాను, ఓకేనా? తీసింది కూడా క్లిప్ కట్ అయిపోయిందండి, సారీ. చూసారు కదా, నేనైతే అన్నీ వేసేసుకున్నాను, చెప్తున్నాను చాలా బాగున్నాయి. చూడండి ఎంత మెత్తగా వచ్చినా సేమ్ బయట మనం కొనుక్కుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంది. బయట బయటకి ఉల్లిపాయ తగులుతూ ఉంటుంది, మన బయట ఒక బయట వేసుకోగానే నోట్లో ఉల్లిపాయ తగులుతుంటుంది, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ మనకు టేస్ట్ తెలుస్తుంది. ట్రై చేయండి తప్పకుండా. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.
Audio Jungle.